హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం 8వ తరగతి telugu పాఠ్యపుస్తకంలోని పర్యాయ పదాలు నేర్చుకుందాం. పర్యాయ పదాలు అంటే ఒకే విధమైన అర్థాన్ని ఇచ్చే పదాలు. ఒకే విధమైన అర్థాన్ని ఇచ్చే పదాలను ఏమంటాము? పర్యాయ పదాలు అంటాము. వీటినే సమానార్థక పదాలు అని కూడా పిలుస్తాం. ఓకే, జాగ్రత్తగా పరిశీలించండి. ఇవి చదువుకునే పిల్లలకే కాక ప్రతి telugu వారికి కూడా ఈ పదాలు చక్కగా ఉపయోగపడతాయి. ఈ పదజాలం పైన మంచి పట్టు ఉన్నట్లయితే పిల్లలు సొంతంగా ప్రశ్న సమాధానాలు రాయడానికి మంచి ఆస్కారం అనేది, అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి తల్లిదండ్రులారా, మీరు కూడా మీ పిల్లలకు చక్కగా ఈ పదజాలాన్ని నేర్పించే ప్రయత్నం చేయండి. జాగ్రత్తగా చూస్తూ వినండి. అంధకారం, చీకటి, తమస్సు, తిమిరం. అంధకారం, చీకటి, తమస్సు, తిమిరం. అసువులు, ప్రాణములు, ఉసురు, జీవములు. అసువులు, ప్రాణములు, ఉసురు, జీవములు. ఆకలి, క్షుత్తు, బుభుక్ష. ఆకలి, క్షుత్తు, బుభుక్ష. ఆలంబనం, ఆధారం, ఆశ్రయం, ఊత. ఆలంబనం, ఆధారం, ఆశ్రయం, ఊత. ఇడుములు, ఇబ్బందులు, కడగండ్లు, కష్టాలు. ఇడుములు, ఇబ్బందులు, కడగండ్లు, కష్టాలు. ఉడుపులు, గుడ్డలు, పుట్టములు, బట్టలు, వస్త్రాలు. ఉడుపులు, గుడ్డలు, పుట్టములు, బట్టలు, వస్త్రాలు. కర్దమం, బురద, అడుసు, పంకం. కర్దమం, బురద, అడుసు, పంకం. కష్టం, ఇక్కట్టు, శ్రమ, ఇడుము. కష్టం, ఇక్కట్టు, శ్రమ, ఇడుము. కాంక్ష, ఇచ్చ, కోరిక, వాంఛ. కాంక్ష, ఇచ్చ, కోరిక, వాంఛ. కాపు, రైతు, కర్షకుడు, కృషీవలుడు, హాలికుడు, సైరికుడు. కాపు, రైతు, కర్షకుడు, కృషీవలుడు, హాలికుడు, సైరికుడు. కుప్పలు, రాసులు, ప్రోగు, ప్రోవు. కుప్పలు, రాసులు, ప్రోగు, ప్రోవు. కేతనం, పతాకం, జెండా, ధ్వజం. కేతనం, పతాకం, జెండా, ధ్వజం. క్వనము, శబ్దము, సవ్వడి, చప్పుడు. క్వనము, శబ్దము, సవ్వడి, చప్పుడు. చిచ్చు, అగ్ని, జ్వలనం, అనలం, అంగారం. చిచ్చు, అగ్ని, జ్వలనం, అనలం, అంగారం. జననాథుడు, రాజు, నృపుడు, ప్రభువు, భూమీశుడు. జననాథుడు, రాజు, నృపుడు, ప్రభువు, భూమీశుడు. తనువు, శరీరం, దేహం, మేను, ఒడలు, పెయి. తనువు, శరీరం, దేహం, మేను, ఒడలు, పెయి. తాపసి, తపస్వి, తబిసి, ఋషి, యోగి, మౌని. తాపసి, తపస్వి, తబిసి, ఋషి, యోగి, మౌని. మిత్రులారా, మేము చేస్తున్నటువంటి వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారికి కూడా మా వీడియోల్ని షేర్ చేయండి. ఓకే, నెక్స్ట్ చూడండి. ధృతి, ధైర్యం, బింకం, గట్టితనం. ధృతి, ధైర్యం, బింకం, గట్టితనం. నినాదము, ధ్వని, మోత, శబ్దం. నినాదము, ధ్వని, మోత, శబ్దం. నిషీదిని, రాత్రి, యామిని, నిషా. నిషీదిని, రాత్రి, యామిని, నిషా. నీరం, నీళ్ళు, ఉదకం, జలం, తోయం. నీరం, నీళ్ళు, ఉదకం, జలం, తోయం.
పశువు, గొడ్డు, జంతువు, పసరం. పశువు, గొడ్డు, జంతువు, పసరం. పరిమళం, తావి, సువాసన, సౌరభం. చూడండి జాగ్రత్తగా. పరిమళం, తావి, సువాసన, సౌరభం. పాదము, అడుగు, అంగ్రి, చరణము. పాదము, అడుగు, అంగ్రి, చరణము. పుడమి, భూమి, నేల, అవని, వసుధ, ధరిత్రి, ఇలా. పుడమి, భూమి, నేల, అవని, వసుధ, ధరిత్రి, ఇలా. భార్య, పత్ని, కళత్రం, ఆలు, పెండ్లము. భార్య, పత్ని, కళత్రం, ఆలు, పెండ్లము. మంచు, తుహినం, నీహారం, హిమం. మంచు, తుహినం, నీహారం, హిమం. మైత్రి, స్నేహం, చెలిమి, సోపతి. మైత్రి, స్నేహం, చెలిమి, సోపతి. మోక్షం, కైవల్యం, ముక్తి, నిర్వాణం. మోక్షం, కైవల్యం, ముక్తి, నిర్వాణం. వాన, వర్షము, వృష్టి, చిత్తడి. వాన, వర్షము, వృష్టి, చిత్తడి. విలువ, వెల, ఖరీదు, మూల్యం. విలువ, వెల, ఖరీదు, మూల్యం. వెండి, రజతము, దౌతము, రూప్యము. వెండి, రజతము, దౌత్యము, రూప్యము. వేసవి, వేసంగి, గ్రీష్మము, ఎండాకాలం. వేసవి, వేసంగి, గ్రీష్మము, ఎండాకాలం. సఖులు, స్నేహితులు, మిత్రులు, సోపతిగాళ్ళు. సఖులు, స్నేహితులు, మిత్రులు, సోపతిగాళ్ళు. సమూహం, గుంపు, సమూహం, గుంపు, బృందం, సముదాయం. సమూహం, గుంపు, బృందం, సముదాయం. సైరికుడు, కాపు, హాలికుడు, రైతు. సైరికుడు, కాపు, హాలికుడు, రైతు. హంస, మరాళము, చక్రాంగము, మానసౌకము. హంస, మరాళము, చక్రాంగము, మానసౌకము. హలము, సీరము, నాగలి, కుంతలము. హలము, సీరము, నాగలి, కుంతలము. హృదయం, ఎద, మది, మనస్సు. హృదయం, ఎద, మది, మనస్సు. ఇలా చక్కగా పదజాలాన్ని నేర్చుకున్నట్లయితే పిల్లలు ప్రతి పాఠ్యాంశాన్ని కూడా మీరు చక్కగా విని మీరు సొంతంగా సమాధానాలు రాయగలుగుతారు, కవితలు రాయగలుగుతారు, కథలు రాయగలుగుతారు, ఇతర భాషలు కూడా తేలికగా నేర్చుకోగలుగుతారు. కాబట్టి విద్యార్థిని విద్యార్థులారా, ప్రతి పాఠం వెనుక ఉన్నటువంటి పదజాలంతో పాటు మనకు పాఠ్యపుస్తకం చివరన ఉన్నటువంటి అర్థాలు, పర్యాయ పదాలు, నానార్థాలు, ప్రకృతి వికృతులు, వ్యుత్పత్త్యర్థాలు, విశేషాంశాలు ఇవన్నీ చక్కగా నేర్చుకోండి. ఇవి ఎవరైతే చిన్న క్లాసుల నుండి చక్కగా నేర్చుకుంటారో వారు 9వ తరగతి, 10వ తరగతికి వచ్చేటప్పటికి అద్భుతంగా సమాధానాలు రాయగలుగుతారు. మంచి గ్రేడ్ పాయింట్స్, మంచి మార్కులు telugu సబ్జెక్ట్లో కూడా సంపాదించుకోగలుగుతారు. ఓకే, ధన్యవాదములు.